ఉన్నారమ్మా? బాగున్నారా అమ్మా? పెద్దమ్మ బాగున్నారా అని అడుగుతుంది, రోజు అడుగుతుంది పెద్దమ్మ. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, నేను ఏం పెట్టినా కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నేను పెట్టి మీకు అర్థమైపోతే ఆ తర్వాత మీరు చేసుకోవాలనుకుంటే చేసుకుంటారు, లేకపోతే ఇంకొక రోజు చేసుకుంటారు. ఎంబడే చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ నేను పెట్టినవి ఎలా ఉంటాయో ముందు చూడాలన్నమాట. అది నేను చెప్పేది. లైకులు, సపోర్టు, సబ్స్క్రైబ్ చేయండి, ఇవి నేను అడిగేది. ఇప్పుడు నేను ఏంటంటే కోడి గుడ్డుతో ఎలాంటిగా చేస్తున్నానో అది సూతురు కానీ రండి. నాలుగు గుడ్లు తీసుకున్నానమ్మ నేను. ఇప్పుడు ఒక్కొక్క గుడ్డు పగలగొడతాను చూడండి మీరు. నాలుగు గుడ్లు కదమ్మా చూడండి, పగలగొట్టు గిన్నెలో వేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లో మనం ఏమేమి వేస్తామో చూడండి. ఇదండి సాల్ట్, ఉప్పు, పసుపు అమ్మ, నీసు వాసన వేయకోకుండా పసుపు, కారం కొద్దిగా, మసాలా పొడమ్మ ఇది. బాగా కలపాలమ్మా ఇది. కొద్ది కొద్ది నూనె వేసుకుందాము. గుంత పొంగలాలది ఇలాంటిది పెట్టుకోవాలి మీరు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో మేము వేసినట్టుగా వేయండి అమ్మా. చాలు చాలు, నిండా వేయమాకండి అమ్మా, ఎందుకంటే ఉడక్కోకుండా బయటకు వచ్చేస్తుంది అంతను, అప్పుడు అసహ్యంగా ఉంటుంది. గుడ్డ మాడిపోదు కదా, పెద్ద మంట పెట్టుకొని కొన్ని ఇక్కడ నిలబడండి, వదిలేసి మాత్రం వెళ్ళొద్దు.
కాలాయి అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక స్పూన్ తీసుకొని మీరు అలా తిప్పితే చాలండి, మనకి కోడిగుడ్డు చాలా ఈజీగా ఉడుకుద్ది కాబట్టి అతుక్కోవడం అలాంటివి ఏం ఉండవు, తిరిగిపోతాయి. ఇది కొత్తగా ఉంటుందండి, పిల్లలకైతే ఇంకా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది తినడానికి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి, రుచి కూడా బాగుంటుంది. నీకో ముక్క నాకో ముక్క అలా కాకుండా ఇది కూర కూడా ఎక్కువ అవుద్ది అనమాట, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఒక నాలుగు ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కింది అనుకున్నప్పుడు ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక ఐదు పచ్చిమిరపకాయలు మంట ఉన్నవి తీసుకోండి, ఈ కర్రీకి బాగుంటుంది. తీసుకొని అవి కూడా వేయండి ముక్కలుగా కట్ చేసి. ఎండుమిర్చి ఒకటి, అది కూడా ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇప్పుడు దోరగా మంచి బంగారపు రంగు వచ్చేంత వరకు వేయించుకుందాం.
ఆలోపు మనం వేసుకోవాలి పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు ఇందాక అందులో వేసుకున్నాం కదండి, ఉప్పు చూసి మళ్ళీ ఇందులో వేసుకోండి. ఇది కూర కదా, ఉప్పు వేయాలి, కాకపోతే సరిపోతే చూసుకుందాము లాస్ట్లో. ఫస్ట్ ఎక్కువ వేయద్దు, చూసి వేయండి. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి, అందుకని ఫస్ట్ ఉప్పు వేసుకోండి ఉల్లిపాయల్లో. కొద్దిగా వేగింది అనిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోండి. మన ఇంట్లో ఉంటుందండి రెడీగానే, లేకపోయినా పర్వాలేదు, అప్పటికప్పుడు నూరుకున్నా సరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు దోరగా ఉన్న టమాటాలు మంచి జ్యూస్తో ఉంటాయి చూసారా, ఆ టమాటాలు నాలుగు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేయండి. అంటే ఈరోజు వండుకునే టమాటాలు తెచ్చుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది అనమాట, జ్యూస్ బాగా వస్తుంది. అందుకని ఇప్పుడు అవి వేసిన తర్వాత మంట హైలోనే పెట్టండి, పెద్ద సిమ్లో ఏం అవసరం లేదు. ఇప్పుడు బాగా ఈ టమాటాలు కూడా ఏగనివ్వండి. మగ్గాయి అనుకున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఆమ్లెట్ ముక్కలు ఉన్నాయి చూసారా, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో వేసేసేయండి. ఇది ఏంటంటే నాకు తెలిసి అన్నంలో అన్నంలోకి ఎలానో బాగానే ఉంటుంది, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. మనం ట్రావెలింగ్ వెళ్తాం చూసారా ట్రైన్లో అట్లా లాంగ్ జర్నీ చేసినప్పుడు, అలాంటప్పుడు చపాతీ ఉన్ను ఇది ప్యాక్ చేసుకొని వెళ్తే కడుపు నిండా తినొచ్చు బయట తినడం కన్నా. నాకు నాకు తెలిసి చాలా బాగుంది. ఇప్పుడు మనం ముక్కలు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోండి. మనం ఇంతవరకు కారం వేయలేదు, ఎందుకంటే ఈ ముక్కలు వేసిన తర్వాత వేస్తే ముక్కలకు కూడా కారం అంటాలి కదా, అందుకోసమని ఇప్పుడు దాకా వేయలేదు. కారం వేసిన తర్వాత మీరు ఒకసారి మొత్తం కూర అంతా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మీరు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పటి వరకు మనం వాటర్ కూడా పోయలేదు, చూస్తున్నారు కదా. ఇదంతా హైలో పెట్టే చేస్తున్నామండి, లోలో మీడియంలో ఏం అవసరం లేదు, మనం దగ్గరే ఉంటాం కదా. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోయిద్ది, ఎందుకంటే టమాటాలు ఉల్లిపాయలు మనకి మగ్గిపోయినాయి, కోడిగుడ్డు ఆల్రెడీ ఉడికిపోయింది. అందుకని గ్రేవీ కోసం ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి. పోసుకొని హైలోనే పెట్టండి మంట. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది మసాలా పొడి వేసుకోవాలండి. మనం ఉడికొస్తుంది చూసారా, మసాలా పొడి మనం కోడిగుడ్లో వేసాము కొద్దిగా, అందులో టేస్ట్ కోసం. ఇందులో ఇంతవరకు మనం వేయలేదు, అందుకని ఇప్పుడు ఇందులో మనం చికెన్ మసాలా పొడి వేసుకుంటాం చూసారా, ఆ పొడి ఇందులో వేసుకోండి. మేము చికెన్కి మటన్కి ఫిష్కి అన్నిటికీ ఒకే పొడి వాడతామండి, అంటే అన్నిటికి కలిపి నూరుతాం అనమాట పొడి, అన్ని రకాలు వేసి చాలా బాగుంటుంది. అదే ఇప్పుడు ఈ గుడ్డు కూరకు కూడా అదే వేసాము, చాలా బాగుంది, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక మూడు స్పూన్ల వరకు మసాలా పొడి అన్నది వేసుకోండి. వేసి ఒకసారి కలపండి. కలిపి మనకు గ్రేవీని బట్టి గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనుకోండి ఉంచండి, లేదు దగ్గరగా మగ్గిద్దాం అనుకుంటే ఇంకొంచెంసేపు స్టవ్ మీద ఉంచండి. అంతే, ఇంకా తీసి అన్నంలో వేసుకొని తినడమే. చాలా రుచిగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. స్మెల్ అయితే మాత్రం అద్దరిపోతుందండి.
మీకు గుడ్డు కూడా ఉడికిపోద్ది, అక్కడే ఉడికిపోయింది కాబట్టి ముక్క మనం ఇలా కలుపుతూ ఉంటే ముక్కలు అయిపోయిద్దేమో అన్న బాధ కూడా ఉండదు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చూడండి, నేను ఇప్పుడు తీసి చూపిస్తున్నాను కదా, బాగుంది కదండి. ఓకే, వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి.